ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం బెవ్వడనాది మధ్య లయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వానినాత్మభవునీశ్వరునే శరణంబు వేడెదన్. వానిన్ ఆత్మభవున్ ఈశ్వరున్ ఏన్ శరణంబు వేడెదన్. గజరాజు నోటి నుండి పోతన్న పలికించినటువంటి ఈ పద్యానికి భావం, ఈ లోకమంతా ఎవరి వల్లనైతే పుడుతుందో, ఎవరిలో కలిసి ఉంటుందో, ఎవరి లోపల లయమైపోతుందో, ఎవరు పరమాత్ముడో, ఎవరు సృష్టికి ప్రధానమైన కారణమై ఉన్నాడో, ఎవరైతే పుట్టడము గిట్టడము వాటి మధ్య అవస్థలు లేని శాశ్వతుడో, తుది మొదలు మధ్య లేని అనంతుడో, ఎవడైతే సమస్తమైన సృష్టి తానే అయి ఉంటాడో అటువంటి స్వయం ప్రభువైన భగవంతుణ్ణి నేను శరణు కోరుతున్నాను.